Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సుడిగాలిలాగా ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల గణేష్. ఒక్కరోజులోనే నర్సీపట్నం మున్సిపాలిటీలోని పంతొమ్మిదవ వార్డు, రూరల్లో వేములపూడి, మొండికండి, ఎరకన్నపాలెం ఎన్నికల ప్రచారం. మళ్లీ మీరే ఎమ్మెల్యే అంటూ పెట్ల గణేష్కు భరోసా ఇస్తున్న ప్రజలు. నర్సీపట్నం మున్సిపాలిటీ రూరల్లో శనివారం సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమా శంకర్ గణేష్ ఎన్నికల ప్రచారంలో స్పీడు పెంచారు. ఒక్కరోజులోనే నర్సీపట్నం మున్సిపాలిటీలోని పంతొమ్మిదవ వార్డు, రూరల్లో వేములపూడి, మొండికండి, ఎరకన్నపాలెం పంచాయతీలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే గణేష్కు ప్రచారంలో ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పట్టారు. హారతులు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. వైసీపీ మేనిఫెస్టో కరపత్రాలు పంచుతూ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలుగా అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరించి మళ్లీ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలంటే జగన్మోహన్ రెడ్డి మరియు ముఖ్యమంత్రి చేయాలని, నర్సీపట్నంలో తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు విడుదల చేసిన మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలకి మరింత పెద్దపీట వేశారని అన్నారు. ఏం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందిస్తున్న సేవలను పక్క రాష్ట్రాలు కూడా ప్రవేశపెట్టాలని చూస్తున్నారన్నారు. మన రాష్ట్రం మళ్లీ సంక్షేమంతో పాటు అభివృద్ధి చెందాలంటే మరల జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని ప్రజలను కోరారు. ఈ ప్రచారంలో నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, మండల పార్టీ అధ్యక్షుడు Surla Satyanarayana, M P T C Bolem Venkatesh, Y C P senior నాయకులు గుడివాడ లోవరాజు, బొలెం నరసింహమూర్తి, మొండికండి బాపు, అధిక సంఖ్యలో మహిళలు, ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మీ అందరికీ తెలుసు, రేపు వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో కూడా మళ్ళీ మీ యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని కోరడానికి నేను రావడం జరిగింది. అయితే దానికంటే ముందు రెండు విషయాలు చెప్పాలి మనందరూ కూడా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏం చెప్పారు, ఏం చేశారని ఒకటి మీ అందరూ కూడా చెప్పాలి, గుర్తు చేయాలి. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన జగన్ ఏం చెప్పారు, ఏం చేశారని కూడా ఒకసారి గుర్తు చేస్తాం. ఒకసారి మీ అందరికీ తెలుసు, ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏమన్నారు తెలుసా?
రైతుల యొక్క రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తా అన్నాడు. పాపం చాలా మంది రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన రుణాలు లక్షలాది రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? మాట మార్చాడు. వ్యవసాయ రుణాలు కాదు పంట రుణాలు అన్నారు. అలాగే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లోన్లు తీసుకుంటే అందరికీ మాఫీ చేయను, ఇంట్లో ఒకరికే చేస్తా అన్నాడు. ఆ ఒకడు కూడా రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే నేను మాఫీ చేయను, లక్ష యాభై వేలే చేస్తా అన్నాడు. మళ్ళీ ఆ లక్ష యాభై కూడా ఒకసారి నేను ఐదు సార్లు అన్నాడు. ఇవన్నీ కూడా ఎన్నికల ముందు చెప్పలే చంద్రబాబు. ఎన్నికలు అయిపోయిన తర్వాత లేనిపోని ఆంక్షలు పెట్టి ఆనాడు రైతుల్ని మోసం చేసిన చరిత్ర చంద్రబాబు అని చెప్పి ఈసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే చూస్తున్నాం, డ్వాక్రా అక్కచెల్లెలు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా చెప్పాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలో నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి బేషరతుగా డ్వాక్రా రుణాలన్నీ కూడా మాఫీ చేస్తానని చెప్పారు. పాపం చాలా మంది డ్వాక్రా అక్క చెల్లెములు నిజంగా మరి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయలు మాఫీ అయితే అని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే తీరా మళ్ళీ మాట మార్చాడు. మొత్తం మాఫీ కాదు, లక్ష రూపాయలని ఒకసారి అన్నారు, తర్వాత పదివేలని ఒకసారి అన్నారు. ఆ పదివేలు కూడా ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలని మరి లేని పని ఆంక్షలు పెట్టి ఆనాడు డ్వాక్రా మహిళని మరి ఇచ్చిన మాట తప్పేలా లేదో ఒకసారి డ్వాక్రా మహిళలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అయితే ముఖ్యంగా చెప్పాలి, ఈ రోజు ఆ రోజు చాలా వాగ్దానాలు చేశాడు ఆయన. డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తా అన్నాడు. మీ గ్రామంలో ఎవరికైనా ఇచ్చారమ్మా సెల్ ఫోన్లు డ్వాక్రా మహిళకి? ఎవరికే ఇవ్వలే. ఇంకో మాట అన్నాడు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీరు తాకట్టు పెట్టిన బంగారం ఇంటికి వచ్చేద్దా అన్నాడు. వేములపూడిలో ఎంతమందికి తాకట్టు పెట్టిన బంగారం వచ్చే చెప్పాలి. ఇంకోటి, ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు, మీ వేములపూడిలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు చంద్రబాబు అని చెప్పాలి. ఉద్యోగం లేకపోతే నెలకి రెండు వేలు చొప్పున అరవై నెలకి లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాడు, ఎవరికైనా ఇచ్చాడా? ఉద్యోగం లేదు, లక్ష ఇరవై లేదు. ఇంకోటి అన్నాడు, ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ గ్రామంలో చాలా మంది ఆడబిడ్డలు పుట్టుంటారు, ఎంతమందికి ముప్పై వేలు వేసాడు చెప్పాలి మీ అందరూ కూడా. ఇలా లేనిపోని ఆచరణ సాధ్యంగాని హామీలు సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చి అరవై హామీలు కూడా నెరవేర్చలేదు చంద్రబాబు. కానీ మన జగనన్న ఎన్నికల ముందు చెప్పారు, కేవలం రెండు పేజీల మేనిఫెస్టో రెండు పేజీల మేనిఫెస్టో పెట్టి ప్రజల ముందుకు వెళ్ళారు. మరి ఈ రోజు ఐదు సంవత్సరాల కాలంలో తొంభై తొమ్మిది శాతం సంక్షేమ పథకాలు అందించి మరి జగనన్న మీ అందరికీ కూడా నూటికి నూరు శాతం చేశారని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి మీ అందరికీ తెలుసు, గతంలో మనం ఏమన్నా పని కావాలంటే మన నర్సీపట్నం ఎంఆర్ఓస్కి ఎండిఓస్కి వెళ్ళేవాళ్ళం. కానీ ఈరోజు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ఇక్కడనే మీ గ్రామంలో ఒక సచివాలయాన్ని పెట్టి పది మంది ప్రభుత్వ ఉద్యోగులు పెట్టి మనకి ఏది అవసరమో తీర్చే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ప్రజల వద్దకే అధికారులు పంపించాలనే ఉద్దేశం మీద మీ గ్రామంలోనే పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు.
ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్ళడం, యాభై ఏళ్ళు ఉన్న ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏ పార్టీని అడగలేదు, మీకేం కావాలో రాసుకున్నారు. నేరుగా సచివాలయం ద్వారా మరి అప్లోడ్ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా బటన్ నొక్కి మీ ఖాతాలకు లక్షల రూపాయలు వేస్తున్నారు. అంటే వాలంటీర్లు ఎంత బ్రహ్మాండం పనిచేస్తున్నారు మీ అందరూ తెలుసు, మాకంటే మీ అందరికీ బ్రహ్మాండంగా తెలుసు. ఎందుకంటే పక్క రాష్ట్రాల సైతం కూడా పెట్టాలనుకుంటున్నారంటే ఎంత బ్రహ్మాండం పనిచేస్తున్నారో తెలుసు. ఆనాడు కరోనా టైంలో కూడా తమ ప్రాణాల సైతం లెక్క చేయకుండా మరి ఎంతో సేవ చేసిన మరి వాలంటీర్లకు నిజంగా చేతులెత్తి దండాలు పెట్టాలి మనందరం కూడా. అందుకనే జగనన్న ఒకే ఒక మాట అన్నారు, రేపు ముఖ్యమంత్రి అయినా వెంటనే మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెట్టి మళ్ళీ మీ అందరూ కూడా సేవలు అందిస్తారని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇక చూస్తే పథకాల గురించి చెప్పాలి మీ అందరూ కూడా. జగనన్న అమ్మఒడి పథకం తెలుసు మీ అందరూ కూడా. ఈ రోజు మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే ఆ తల్లి పంపించాలి కనుక ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మొదటి సంవత్సరం ఇవ్వడం జరిగింది. రెండో ఏడాది పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయల స్కూల్ డెవలప్మెంట్కి ఇచ్చారు. ఒక్కసారి అడుగుతున్నా, ఈ రోజు మీ గ్రామంలో చాలా మంది జగనన్న అమ్మఒడి పథకం ద్వారా కొన్ని వందల మందికి వచ్చి ఉంటుంది. వీరందరూ కూడా కేవలం వైఎస్ఆర్ పార్టీ వారు కాదు, పార్టీలతో సంబంధం లేకుండా ఎవరైతే బడికి వెళ్తున్నారో వెళ్ళిన ప్రతి పిల్లలకి కూడా వస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఇదే గ్రామంలో అమ్మఒడి పథకం ద్వారా తీసుకున్న మహిళలందరినీ ఒకటి కోరుతున్నాను, అమ్మా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మన పిల్లలు చదివితే ఒక్క రూపాయి ఇచ్చారా అని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ విధమైన కార్యక్రమం చేస్తారు. ఈ రోజు మేనిఫెస్టో విడుదల చేశారు. ఏదైతే పదమూడు వేల రూపాయలు ఇస్తున్నామో ఈ ఏడాది నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేను వేల రూపాయలు ఇస్తూ మరొక రెండు వేల స్కూల్ డెవలప్మెంట్ కూడా పదిహేడు వేలు ఇచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను. ఇదే కాకుండా వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ రైతు భరోసా కానీ ఇలాగ అనేక కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా పెన్షన్ గురించి చెప్పాలి మీ అందరూ కూడా. నేరుగా మీ అందరూ కూడా మా ఇంటికి రావచ్చు. మీరు ఏ పని మీద వచ్చారో డైరెక్ట్గా నాతో మాట్లాడచ్చు. మీరు ఏ పని మీద వచ్చారో మా ఇంటికి వచ్చిన తర్వాత నా భార్యకి చెప్పనవసరం లేదు, నా పెద్ద కొడుకు చెప్పనవసరం లేదు, నా చిన్న కొడుకు కూడా చెప్పనవసరం లేదు. ఎందుకంటే మీ అందరి తల్లికి ఆశీస్సులతో నేను అయితే నేను ఒక్కడినే ఎమ్మెల్యేని. పొరపాటుని కానీ అయ్యన్న పదిని గెలిపిస్తే మీరు ఏదైనా పది మంది వెళ్తే అయ్యన్న పదులకి చెప్పాలి, వాళ్ళ భార్యకి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. ఈ నలుగురిలో ఎవరికి ఒప్పుకోకపోతే ఎవరు కూడా చేయలేని పరిస్థితి. అంటే నేను గెలిస్తే ఒకడినే ఎమ్మెల్యేని, వాళ్ళు కానీ గెలిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతారా లేకపోతే ఒకడినే గెలిపించుకుంటారని చెప్పి మరి మీ అందరూ కూడా అడుగుతున్నాను. ఇక చూస్తే చివరిగా ఒక విషయం చెప్పాలి. ఈరోజు జగనన్న చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి అంటారు. ఒక్కసారి ఆలోచించేయాలమ్మా. ఈ వేములపూడిలో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుతున్నాను, ముఖ్యంగా మహిళలందరినీ కూడా కోరుతున్నాను, అమ్మా మీరు ఓటేసే ముందు ఒకసారి ఆలోచించేయండి. నిజంగా ఓటేసే ముందు జగనన్న ఏదైనా పథకం ఇచ్చాడో లేదో ఆలోచించేయండి. ఒక పథకం ఇచ్చుంటే మీరు ఎట్టి పరిస్థితులు కూడా జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి రెండు ఓట్లు, ఒకటి ఎంపీ అభ్యర్థి బూడి బుచ్చలాడి గారికి, రెండు నాకు కూడా రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మళ్ళీ మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించి జరగబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీ గెలిపించి మళ్ళీ కూడా మీ అందరు కూడా సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పి అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.